అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే తవ్వకాల్లో అయితే బయట అయితే పడింది. మేమైతే టిఫిన్కి అయితే వెళ్ళాము నైట్ పూట. అది కూడా 1-2 దాకా ఈ టిఫిన్ బండి అయితే ఇక్కడైతే రన్ అవుతూనే ఉంటుంది. చాలామంది టిఫిన్లు చేయడానికి వచ్చారా అని అనుకుంటున్నారేమో. ఇక్కడైతే పూరి చాలా బాగుంటుంది. నేను ఒకప్పుడు ఈ ఆపోజిట్లో, ఈ టిఫిన్ ఆపోజిట్లో ఉన్న స్టోర్లో అయితే నేనైతే పనిచేశాను. అక్కడికే వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే చాలా డేస్ దండి, ఇప్పుడైతే కాదు. ఇంకా అక్కడ టిఫిన్ చేసిన తర్వాత పక్కనే అయితే లస్సీ అయితే ఉంది. ఏంటో జనాలు ఇలా ఎగబడుతున్నారు అని చెప్పి మనం కూడా తాగుదామని చెప్పి వెళ్ళి ట్రై చేస్తే 30 రూపీస్ అండి. వర్తబుల్, పర్లేదు, అలా అలా అనిపించింది. అక్కడ ఏంటంటే కుండలో వేస్తున్నారు అంతే. జనాలు అయితే ఎలా తీసుకుంటున్నారంటే ఆ కుండే ప్రత్యేకత. ఇంకొక చెర్రీ వేసాడు, ఇంకా అందులో వచ్చేసి ఇంకా నాకైతే అంత వర్తబుల్ అయితే అనిపించలేదు. పర్లేదు, బాగుంది అప్పటికప్పుడు తాగటానికి. మీరు ఎప్పుడైనా తాగారా?